హై వ్యూవర్స్, ఇప్పుడు తిరుమల శ్రీవారి ప్రసాదానికి సంబంధించి నెయ్యి దగ్గర కదా సమస్య. ఈ నెయ్యి అన్నది ఎక్కడి నుంచి వస్తుంది? బయట ప్రైవేట్ వాళ్ళు అండ్ Karnataka మిల్క్ ఫెడరేషన్ వచ్చేసి వాళ్ళ దగ్గర నుంచి వచ్చే నందిని నందిని నెయ్యి. ఏపీలో ఎన్ని డైరీలు ఉన్నాయి? Visakha dairy, Sangam dairy, Chittoor dairy, Vijaya dairy, ఇలా సహకార సంఘాల ద్వారా నడిచే కొన్ని ఉన్నాయి, ప్రైవేటు కొన్ని ఉన్నాయి. మరి ఈ డైరీల నుంచి నెయ్యి ఎందుకు రావట్లా? వాళ్ళ కాంట్రాక్ట్ టెండర్లు అసలు ఎందుకు పాల్గొనట్లు మీరు ఎప్పుడైనా ఆలోచించారా? ఈ యొక్క చిన్న లాజిక్ చాలండి. జగన్ ఎంత దుర్మార్గుడో, ఏమాత్రం బుద్ధి బుర్ర లేకుండా అతను కాంట్రాక్ట్లు అప్పచెప్పాడు నెయ్యి ఇవ్వటానికని. నిన్న సుబ్బారెడ్డి చెప్పిన దాని ప్రకారమే ఫతేపూర్ ఎక్కడి నుంచో అరవై కేజీల శుద్ధమైన దేశీయ నూనెని తిరుమల శ్రీవారికి సంబంధించి కొన్ని ప్రత్యేకమైనటువంటి సేవ చేయటం కోసం వాడే దానిలో ఇవి వాడతామన్నారు. అరవై కేజీల నెయ్యి లక్ష రూపాయలు. అప్పుడు కేజీ ఎంత? పదహారు వందల చిల్లర పడుతుంది. అది పక్కన పెడదాం. ఇంటర్నల్గా ఆంధ్రప్రదేశ్లోనే చూసుకుంటే ఈ నెయ్యి అన్నప్పుడు ఆవు నెయ్యి సెపరేటు, గేదె నెయ్యి సెపరేటు, ఆవు పాలు సెపరేటు, గేదె పాలు సెపరేటు. ఈ నెయ్యి తయారీ చేయాలన్నప్పుడు దేనికైతే సెపరేట్గా సేకరించాలి. గతంలో ఉన్నటువంటి కొన్ని డైరీలు మూతపడ్డాయి. ఎందుకు ఏంటి అన్నప్పుడు దాన్ని కంపెనీ చట్టం కింద అన్నట్టు తీసుకొచ్చారు పాలకులు. ఆ తర్వాత దాన్ని ప్రాపర్గా నడపలేక ఆ జనాల దగ్గర ఉన్న పాలను వేరే వాళ్ళు కొనుక్కొని పోతూ ఉంటే దీన్ని సరైన పాలు వచ్చి రాక, వీళ్ళు చేసిన అమ్మకాలు సరిగా ఉండి లేక మెయింటెనెన్స్ సమస్యలు వచ్చి కొన్ని డైరీలు మూసుకుపోయినాయి. ఇంకొన్ని డైరీలు వచ్చేసి ప్రైవేట్ వాళ్ళ ఇదిలో గట్టిగానే వెళ్తూ ఉన్నాయి. ఎందుకంటే ప్రాపర్ మెయింటెనెన్స్, ఎంప్లాయీస్ను వచ్చేసి వాళ్ళు ఎప్పటికప్పుడు the best వాళ్ళు వాళ్ళ నుంచి అవుట్పుట్ వచ్చేలాగా చేయటం, వాళ్ళకి ఇవ్వాల్సినవన్నీ కూడా ఇన్ టైంలో ఇవ్వటం, శాలరీస్ కానీ ఇన్సెంటివ్స్ లైక్ ఇవన్నీ. ఈవెన్ మార్కెటింగ్ స్ట్రాటజీ కూడా చాలా ఇంపార్టెంట్ ఇక్కడ. అలా ఈ సహకార సంఘాల తాలూకువి కొన్ని చేయలేకపోతున్నారు. పాలు సేకరించడం కానీ, ఆ తర్వాత ఆ పాల ఉత్పత్తులు అన్నప్పుడు పెరుగు కానీ, మజ్జిగ కానీ, వెన్న కానీ, నెయ్యి కానీ లైక్ ఇలా. ఇందులో స్టాక్ పాయింట్స్ కావచ్చు, క్వాలిటీ కంట్రోల్ కానీ, రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్, ఇవి కూడా చాలా సమస్యలు అన్నట్టు. సో ఇప్పుడు అసలు పాయింట్కి వస్తున్నా. ఇరవై ఐదు లీటర్ల ఆవు పాలు మినిమం అంట కావాల్సింది. ఏది? ఒక కేజీ నెయ్యి తయారవ్వాలంట. ఆ తర్వాత స్కిమ్ పాలు అంటారట, వెన్న తీసిన తర్వాత ఉండే పాలని స్కిమ్ పాలు అంటే అవి లీటర్ పదిహేను రూపాయలకి అమ్ముతారంట. మరి అవి ఎవరు కొంటారంటే ఐడియా లేదు. ఇరవై ఐదు లీటర్ల పాల నుంచి వచ్చిన నెయ్యికి సంబంధించి మరలా దాన్ని ప్రాపర్ వేలు అన్నీ చేసి మార్కెట్లోకి తీసుకొచ్చి అమ్మాలి అంటే ఇప్పుడు ఏపీలో ఉన్నటువంటి రైతులకు సంబంధించి, ఆ డైరీలకు సంబంధించి, ఎక్స్పర్ట్స్ సంబంధించి అంతా చెప్తున్నది ఏంటంటే మినిమంలో మినిమం ఆరు వందల రూపాయల పైన అమ్మితేనే వాళ్ళకు ఒక రూపాయి మిగిలిద్దంట.
లేదు అసలు లాభమేమొద్దు ఇద్దామన్నా కానీ ఐదు వందల యాభై రూపాయలు ఒక్క రూపాయి కూడా తగ్గదంట. ఐదు వందల యాభై లోపు కనుక ఇవ్వగలిగితే లాస్ అనంట. ఇంకా శుద్ధమైంది అది ఇది అనుకుంటే మినిమంలో మినిమం ఏడు వందల ఎనిమిది వందలు అంట. ఇక్కడ ఎంత అండి? నిన్న తిరుమల శ్రీవారి దేవస్థానం సంబంధించి ఆ ఏఆర్ డైరీ వాళ్ళు ఇచ్చింది ఎంత? మూడు వందల ఇరవై రూపాయలు. బుద్ధి బుర్రని ఎవరికైనా అర్థం కాదా? మూడు వందల ఇరవై రూపాయలకు వాడు అసలు ఎలా సప్లై చేస్తున్నాడు నెయ్యి అని? ఇప్పుడు అంతా మాట్లాడుతున్న కూడా అదే కదా. అసలు నిన్న చిలుకూరు ఆయన రంగరాజన్ కూడా ఇదే కదా అన్నాడు, అసలు అంత తక్కువకి నెయ్యి సప్లై చేస్తున్నాడంటే మీరు అసలు ఎట్లా ఎలా చేశారు, అసలు మీరు ఎలా ప్రాపర్గా క్రాస్ చెక్ చేయలేదని చెప్పేసి అన్నారు ఆయన. నేను కూడా అదే అంటున్నా. ఈరోజు మొత్తం అంటుంది కూడా అదే. శ్రీవారి దగ్గర డబ్బులకు లోటా లేదే, ఇంట్లో అన్నీ ఉంటాయి, కానీ కూడా కకృతిగాడు ఉంటాడు. ఆహా అందులో అది తగ్గిస్తాడు, ఇందులో ఇది తగ్గిస్తాడు, లేదంటే ఆ పనికి మళ్ళీ ఏదో పట్టుకొచ్చి దాన్ని తినిపిస్తూ ఉంటాడు. ఎందుకు ఇంక అంత డబ్బు ఉండి అంటే చూస్తానికి వస్తువు వచ్చినట్టు ఉండిద్ది, కానీ ఆ వస్తువు పంపించేవాడు ఇక్కడ ఉన్న ఒకరితో డీల్ పెట్టుకొని వీడి కమిషన్లు ఇస్తాడు. ఇప్పుడు జరిగింది కూడా అదే. సో ఆంధ్రప్రదేశ్లోని డైరీలు ఎందుకు సప్లై చేయలేకపోతున్నాయి నెయ్యి అంటే అంత తక్కువ అమౌంట్ వాళ్ళు ఇవ్వలేరు, అండ్ ఆ రకంగా పాల సేకరణ కూడా వాళ్ళు చేయలేరు. మరి కర్ణాటక ఎలా నందిని వాళ్ళు అన్నప్పుడు, కర్ణాటక మిల్క్ ఫెడరేషన్ అప్పుడు అక్కడ ఎక్కువగా ఆవులు ఉంటాయి, అండ్ ఓ రకంగా వాళ్ళు చాలా స్ట్రాంగ్గా ఉంటారనమాట. గ్రౌండ్ లెవెల్ నుంచి కూడా వాళ్ళ స్టాఫ్ కానీ, పాల సేకరణ కానీ, కేంద్రాలు కానీ అన్నీ కూడా. అప్పుడు బల్క్ వేల అన్నప్పుడు వాళ్ళు గిట్టుబాటు అవుతుంది అది కొంతవరకైనా, దాన్ని వాళ్ళు చేయగలుగుతున్నారు. అది కూడా పక్కా క్వాలిటీ. ఈరోజు కర్ణాటకలో అన్ని దేవాలయాల్లో కూడా నందిని నెయ్యినే వాడాలని చెప్పేసి అక్కడ గవర్నమెంట్ సర్క్యులర్ ఇచ్చేసింది. ఈవెన్ మన ఆంధ్రప్రదేశ్ సంబంధించి చూసుకుంటూ ఉన్నప్పుడు కూడా సింహాచలం కానీ అన్నవరం కానీ కొన్ని చోట్ల వచ్చేసి ఈ విశాఖ, విజయ ఈ డైరీలు నెయ్యే ఇస్తున్నారట. తిరుమల సంబంధించి అనుకున్నప్పుడు కొన్ని లక్షల కేజీలు రావాల్సి ఉంటుంది. అంత సప్లై చేయలేకో లేదన్నప్పుడు అంత అమౌంట్ అంత ఎక్కువ క్వాంటిటీ తక్కువ మొత్తానికి ఇవ్వాలంటే వల్లగాకో వాళ్ళు తగ్గున్నారు. మీకు అర్థమైంది కదా ఇప్పుడు నేను ఎందుకు ఈ వీడియో చెప్పున్నాను, వీడియోలో చెప్పిన అంశాలు మొత్తం ఏంటి? గ్రౌండ్ రియాలిటీ చెక్ చేసిన బేసిక్ సెన్స్ ఉన్న ఎవరికైనా అర్థమైంది. కాసులు కక్కుర్తిపడి లంచాలకు అలవాటు పడి శ్రీవారికి సంబంధించి ప్రసాదం అన్నప్పుడు అది ఒక లడ్డులే అన్నట్టుగా ఆలోచించారు తప్ప పరమ పవిత్రంగా ఉండాలి, ఏమాత్రం తేడా వచ్చినా ఆ దేవుడి శిక్ష ఘోరంగా ఉండేదని వీళ్ళు తెలుసుకోలేకపోవటం. అంత అంటున్నది ఏంటి, వైఎస్ రాజశేఖర్ గురించి మాట్లాడుతూ ఉన్నారు. తిరుమలకు సంబంధించి శ్రీవారికి సంబంధించి ఏడు కొండలు కాదు రెండు కొండలే అంటూ మిగతా ఐదు కొండల విషయంలో అతను వ్యాపారం చేయబడినట్టు, కొన్ని కొండల మీద ఏక చర్చిలు కట్టబడినట్టుగా వచ్చింది. ఆ తర్వాత కొన్నాళ్ళకి ఆయన చనిపోయి అన్నాడు. సరే, ప్రమాదం బాధాకరం, కానీ శ్రీవారు విధించిన శిక్షను కొంతమంది అంటారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి సంబంధించి కూడా ఏమంటున్నారు, దేవుడికి సంబంధించి ల్యాండ్ విషయంలోనే తేడా చేసినట్టు మీ నాన్న ఎంత ఘోరంగా చనిపోయాడో తెలుసుకుంటే భయం వేస్తుంది. మీన్ చనిపోయారు కదా, ఇప్పుడు ఏకంగా ప్రపంచవ్యాప్తంగా హిందువులంతా కూడా అమృతంలాగా భావించి తినే లడ్డు విషయంలోనే ఘోరమైనటువంటి మహాపచారం చేసావు నువ్వు, నీ చావు నీ మరణం ఊహిస్తేనే భయం వేస్తుందని చెప్పేసి పోస్టులు పెడుతున్నారు. అది జగన్ ఏమనుకుంటున్నాడు, ఆయన నమ్మే దేవుడే దేవుడు, మిగతా వాళ్ళు దేవుళ్ళు కాదు, నన్ను ఎవరు ఏమి చేయరని ఆయన అనుకుంటూ ఉన్నాడు. అలాగే చాలామంది ఇతర మతస్థులను భావిస్తూనే ఇతర మతస్థులను తిడతా ఉంటా ఉంటారు. బట్ ఏదో ఒక రోజు ఏదో ఒక రూపంలో ఆ దేవుడి శిక్ష విధిస్తాడు. సో ఇక్కడ ఇంక నేను శాపాలు పెడతాలు పనికి మళ్ళీ మనకొద్దు. వ్యాపారం అన్నప్పుడు ఎవరైనా సరే ప్రాఫిట్ లాభం కోసమే చేస్తారు. ఈవెన్ ఇప్పుడు కొన్ని ఓలల్లో బీబీసీలోనే రిమైనింగ్ అంటే కొన్ని డాక్యుమెంటరీలు తీస్తూ ఉంటారు. వాళ్ళు కొన్ని సంవత్సరాలుగా ఇడ్లీని రూపాయికి అమ్ముతారు, దోశ వచ్చేసి అర్ధ రూపాయికే వేస్తారు అన్నట్టు కొన్ని చేస్తూ ఉంటారు. ఏంటంటే వాళ్ళకి డబ్బులు కాదు, డబ్బులు ఓకే కావాలి, జస్ట్ చేస్తానికి వస్తే చాలు, జనాలకి కడుపు నింపుతున్నాం మన తృప్తి ఉండిద్ది వాళ్ళకి. బట్ అలా బిజినెస్లో నాకు తెలిసి ఎవరికి ఉండదండి. ఒక టాటా కానీ, బిల్ గేట్స్ కానీ, ఒక అజీం ప్రేమ్జీ కానీ, అంబానీ కానీ, బిర్లా కానీ ఎవరికి ఉండదండి. ఎలా రూపాయి మాకు వస్తే అందులో ముప్పావల సొసైటీకి ఇద్దామని అనుకుంటారు వాళ్ళు. మాకు పైసా కూడా రాకపోయినా పర్వాలా, మా దగ్గర ఉన్నది మొత్తం జనాలకు పెడతాం, వ్యాపారం చేస్తుంటే అదే కాదు, అది అసలు వ్యాపార లక్షణం కాదు అది. అన్ని కలగలిపి ఈ వీడియోలో నేను చెప్పిందల్లా ఒకే ఒకటి, ఏమాత్రం ఆలోచన ఉన్నా కానీ తిరుమల శ్రీవారికి ఏదైతే నెయ్యి సప్లై చేస్తారో తక్కువ అమౌంట్కి ఘోరమైనటువంటి అక్కడ కల్తీ జరిగిందని ఎప్పటికైనా అర్థమైంది. బట్ ఇన్నాళ్ళు ఏం చేశారు జగన్మోహన్ రెడ్డి వాళ్ళు అంటే వాళ్ళు చెకింగ్లు చేయకుండా అలాగే పంపించారు. అదేమంటే కొన్ని లారీలు వెనక పంపించామంటున్నారు, అలా పంపించమంటే మరలా వేరే దారిలో మరలా పంపించేవాళ్ళంట. సో ఇది జరిగింది. ఏపీలో ఉన్నటువంటి డైరీలు ఎందుకు ఇవ్వట్లేదు తిరుమలకి అన్నప్పుడు ఆ రేటు పడక, మిగతా వాళ్ళు ఎందుకు ఇస్తున్నారంటే ఓకే వాళ్ళకి గిట్టుబాటు అవుతుంది కాబట్టి. క్వాలిటీ నెయ్యి అన్నప్పుడు కరెక్ట్గా చెక్ చేసిన తర్వాతే వాడాలి. ఆ వేలో అక్కడ ల్యాబులు లేవు, ల్యాబులు కూడా కన్స్ట్రక్షన్ చేస్తున్నారట. నుడుబ్ అని చెప్పేసి సంస్థలు ఎవరో వచ్చున్నారు, డెబ్బై ఐదు లక్షల వరకు ల్యాబ్లు కూడా పెడుతున్నారు. రేపు డిసెంబర్ కానీ జనవరి కానీ స్టార్ట్ కూడా కాబోతూ ఉన్నాయి.